ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ శివప్రసాద్ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9959914981. మీ సమస్య ఏదైనా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, ఆరోగ్య సమస్యలు, భూ వివాదాలు, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ రెండు పువ్వులలో ఒక పువ్వును తాకమ్మా. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న నీ కోరిక రేపటి రోజున నెరవేరబోతుందమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే తమ్నైల్ చూసారు కదండి, మందార పువ్వులు, తామర పువ్వులు. ముందుగా అయితే మందార పువ్వులు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నీ కోసం నువ్వు ఆశపడ్డ విషయం రేపటికి తీరబోతుందమ్మా. కానీ నీ మనసులో ఏముందో చెప్పనా అమ్మా? నాకేమీ జరగదు, నేను దురదృష్టవంతురాలిని, నా జీవితంలో కష్టమే ఉంది, నా మనసులో బాధే ఉంది అని అంతా కూడా వ్యతిరేకంగా ఉన్నావు తల్లి. ఎందుకు అనుకుంటున్నావు చెప్పు తల్లి? నేను మంచిదాన్ని కాదు, నేను పాపిని అని అనుకుంటే అలాగే అనిపిస్తుంది. ఎవరికీ కూడా అన్యాయం చెయ్యవు కదా తల్లి, మరి నీకు ఎందుకమ్మా అంత దిగులు? నిన్ను నా బిడ్డగా అనుకుంటున్నాను, నీ కోసం ఏదైనా చెయ్యాలి అని వచ్చాను తల్లి. నేను నీ కష్టాలను తలుచుకుని అదే పెద్ద కష్టంగా చాలా బాధపడిపోతున్నావు. ఏదైతే నువ్వు అనుకుంటావో అదే జరుగుతుందమ్మా. కాబట్టి ఇదేమీ కాదు, నా కోసం నా బాబా ఉన్నారు, నేను అడిగినవన్నీ కూడా చేస్తారు అని అనుకుని నీలో ఉన్న వ్యతిరేక ఆలోచనలన్నీ కూడా మూటగట్టి విసిరేసే తల్లి. నా మీద నమ్మకం ఉంచమ్మా. నీ గెలుపు కోసం నువ్వు ఏమి చెయ్యాలో అది గట్టిగా చెయ్యి. అప్పుడే నీ జీవితం ఒక మంచి దారిలో పడుతుంది. ఇంకొక విషయం, ఎవరైనా సరే గురువులైనా, బంధువులైనా, స్నేహితులైనా, తల్లిదండ్రులైనా సరేనమ్మా, వీటి గురించి వాటి గురించి వాదించుకు తల్లి.
వివాదం, వాగ్వాదం వద్దు. అది ఒక తప్పుగా అవుతుంది, లేదంటే చెడుగా అవుతావు, లేదంటే ఏదైనా సమస్య రావచ్చు. అవును తల్లి, స్నేహితులతో కానీ, గురువులతో కానీ, బంధువులతో కానీ ఎవరి దగ్గర కూడా ఎక్కువ మాటలు అనేవి వద్దు. వాగ్వాదము, వాదన వద్దు తల్లి. అలా అని నిన్ను తలదించుకుని ఉండమని చెప్పటం లేదు. కొంచెం దూరంగా ఉండు తల్లి. ఏ సమస్యకైనా దూరంగా ఉండు. ఏ సమస్య అయినా సరే నీ దగ్గరికి రావాలి అంటే నువ్వు ఏం చెయ్యాలి? కొద్దిగా మౌనంగా ఓపికగా ఉండాలి తల్లి. అవతలి వారు నీ గురించి ఏమనుకుంటున్నారో ముందు తెలుసుకుని అప్పుడు మాట్లాడు. నిన్ను ఇష్టపడి నీ మంచి కోరే వారి గురించి ఏమైనా మాట్లాడవచ్చు. కొందరు నీతో మంచిగా మాట్లాడుతున్నట్టే ఉండి నీ వెనకాల నీ గురించి ఏదేదో మాట్లాడుతారు. అలాంటి వారి గురించి తెలుసుకో తల్లి. నీ గురించి మనసులో ఆలోచిస్తూ నిన్ను చెడుగా తలుచుకుంటూ ఉంటారు. అలాంటి వారు నీకు వద్దమ్మా. అసలు అలాంటి వారి గురించి నువ్వు ఆలోచించకు. వీలైనంత వరకు అలాంటి వారికి దూరంగా ఉండమ్మా. నిన్ను వద్దు అని అనుకున్న వారికి వాళ్ళు నీకు కూడా వద్దు తల్లి. నువ్వు కావాలి అని అనుకుని నీకు దూరంగా ఉండలేను అనుకునే వారికి నువ్వు అస్సలు దూరంగా ఉండొద్దమ్మా. మంచి చేసేవారికి మంచి చేయటం సహజం. ఎవరైనా చెడు తలపెట్టినా వారికి మంచి జరగాలి అని కోరుకోవటం ఒక అద్భుతం. అలాంటి అద్భుతమైన ఉత్తములలో నా బిడ్డవైన నువ్వు ఉండాలి తల్లి. నీకు చెడు చేసిన వారికి చెడు చేసే సందర్భం దొరికినా సరే వారిని నా బాబా తండ్రి చూసుకుంటారులే అని వదిలేస్తావు. అలాంటి మంచి గుణం ఉందమ్మా నీకు. అందుకే నా ఆశీర్వాదం నీకు దక్కింది తల్లి. నువ్వు నా బిడ్డవైనావు కావున నువ్వు కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాను. బలంతో సాధించేదానికంటే మౌనంగా ఓపికతో ఉండి సాధించేది చాలా గొప్పది తల్లి. ఓపికతో ఈ కాలాన్ని దాటివేస్తే సంతోషకరమైన జీవితం నీకు ఉంటుంది తల్లి. ఓపికగా ఉండి ఈ కాలాన్ని దాటేస్తే గెలుపు నీ సొంతమవుతుంది తల్లి. జరిగిందంతా తలుచుకుని బాధపడవద్దు. నీకు ఏది మంచి జరగాలని కోరుకుంటున్నావో దాన్ని మాత్రమే గుర్తుపెట్టుకో. జరిగిన దానినే గుర్తు తెచ్చుకుని బాధపడవద్దు. అన్ని ఓటములని కలిపి దానినే నీకు ఒక విజయంలా ఇస్తాను. మౌనంగా ఉన్న బానిసత్వం కంటే ఆపదతో కూడిన స్వాతంత్రం మేలు కదా. ఆత్మాభిమానంతో నీ జీవితాన్ని జీవించు తల్లి. నువ్వు ఎవరి దగ్గర కూడా బానిసత్వంగా ఉండకూడదనేదే నా ఆశ తల్లి. ఒక మనిషి ఎదగగలిగే శక్తి ఆలోచనలకే ఉంటాయి. కాబట్టి నీ ఆలోచనలు గొప్పవిగా ఉండాలమ్మా. అనుకూలమైనవిగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. అలా ఉండేలా నువ్వే చూసుకోవాలి. కాబట్టి నీ బాబా తండ్రి చెప్పిన మాటలన్నీ గుర్తుంచుకో అమ్మా. నీతో ఎల్లవేళలుగా నేను తోడుగా ఉంటానమ్మా. నేనుండగా నీకు భయం ఎందుకు తల్లి? ఆనందంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు మందార పువ్వులు తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు తామర పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎక్కువగా మనసులో కంగారు పెట్టుకుంటున్నావమ్మా. ఎటువంటి కంగారు పెట్టుకోవద్దు తల్లి.
వ్యతిరేకమైన ఆలోచనలు చేయవద్దు. ఈరోజు నువ్వు ఒక ముఖ్యమైన పని మీద వెళుతున్నావు. ఆ పని చక్కగా పూర్తవుతుందమ్మా. ఎటువంటి అడ్డంకులు రాకుండా ఆ పని పూర్తి చేసుకుని ఎంతో ఆనందంగా ఇంటికి తిరిగి వస్తావు. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. నువ్వు అనుకున్న పని చక్కగా నెరవేరుతుంది. వరుసగా ఎన్నోసార్లు ఆటంకం వచ్చింది అని మనసులో భయం గూడు కట్టుకుని ఉంది. కానీ అటువంటి భయం ఏమీ పడవద్దు తల్లి. అంతా చక్కగా ఉంటుంది, అంతా మంచిగా ఉంటుంది. నువ్వు కోరుకున్నది నీ చేతికి అందుతుంది తల్లి. దానివల్ల నువ్వు ఎంత ఆత్మవిశ్వాసంతో ఉంటావు. ఇప్పుడు నీకు లభించింది జీవితాంతం నీతో ఉండిపోతుందమ్మా. ఈ మంచి సమయంలో అది నీ చేతికి రావాలి కాబట్టి ఇంతకుముందు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఆటంకాలు ఏర్పడ్డాయి. ఒక ఆటంకం ఏర్పడింది అంటే దాంట్లో అర్థం పరమార్థం ఉంటుందమ్మా. నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా, నీకు లభించేది ఏదైనా సరే నీకు సంతృప్తిని ఇవ్వాలి, ఆనందం ఇవ్వాలి, నీతో జీవితాంతం ఉండాలి అని నేను ఆలోచించి ఇదంతా కూడా చేస్తున్నాను తల్లి. ఎందుకంటే తల్లిదండ్రుల స్థానంలో నన్ను నిలబెట్టి నీ కష్టసుఖాలన్నీ కూడా నాతో పంచుకుంటున్నావు కాబట్టి నీకు నేను మంచే కదమ్మా చెయ్యాలి. ఈ లోకంలో బిడ్డలకి తల్లిదండ్రులే కదమ్మా మంచి చేస్తారు. నిస్వార్థమైన ప్రేమ ఇంకెవరు అందించగలరు? అదే నేను చేసింది. ఇంతకుముందు నువ్వు వెళ్ళినప్పుడు ఆ పని పూర్తి కాలేదు. అందుకు నువ్వు ఎంతో వేదన చెందుతూ కన్నీళ్లు పెట్టుకుని బాధపడుతూ ఉన్నావు. ఒక్కసారి ఆలోచించు. నీకు మంచిదైనది ఏదైనా సరే నేను క్షణాల్లో చేసి పెడతాను. లేదంటే ఆ మంచి సమయం వచ్చేంత వరకు ఆపుతాను. ఈ రోజు నువ్వు అనుకున్న మంచి సమయం వచ్చిందమ్మా. కాబట్టి నువ్వు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. ఇలాగే నువ్వు కోరుకున్నవన్నీ లభించాలని, నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. తామర పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు ఇష్టమైన వారు నిన్ను దూరం పెట్టారు అని ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. నిద్రాహారాలు మానేసి ఆ వ్యక్తి రాక కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు కదా తల్లి. ఆ వ్యక్తి కేవలం మధ్యలో చెప్పిన వారి చెప్పుడు మాటలు విని నిన్ను వదిలి వెళ్ళిపోయాడు తల్లి. నీ ప్రేమేమిటో నీ విలువేమిటో అతనికి తెలిసి వచ్చేలా నేను చేస్తాను కదమ్మా. తప్పకుండా నీ విలువ తెలుసుకుంటాడమ్మా. తెలుసుకుని నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాడు. ఎందుకంటే ఆ వ్యక్తి కూడా చాలా మంచివాడు కాబట్టి నీ దగ్గరికి వచ్చేలా చేస్తానమ్మా. కేవలం ఎదుటివారి మాటలు విని నిన్ను దూరం పెట్టాడు అంతే తల్లి. కానీ ఈసారి అటువంటి పొరపాటు జరగకుండా నువ్వే చూసుకోవాలి, జాగ్రత్త పడాలి. మూడో వారు ఎవరికీ కూడా మీ మధ్యలో చోటు ఇవ్వద్దు. అలా ఇవ్వటం వల్లే ఇలా జరిగిందమ్మా. ఈసారైనా జాగ్రత్త పడి జాగ్రత్తగా ఉండండి. వచ్చిన బంధాన్ని జాగ్రత్తగా చూసుకో తల్లి. నీకు ఇష్టమైన వారు నిన్ను ఎత్తుక్కుంటూ వస్తారు. వారితో కలిసి జీవితాంతం సంతోషంగా ఉంటావమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే అన్నీ జరుగుతాయి. దిగులు, భయము, బాధ వదిలేసి చక్కగా ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.